నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల JANDRAPET నుంచి. ఈరోజు వీడియోలో మనం త్రిపుర సిల్క్ బుట్టా శారీస్ చూపిస్తున్నామండి. ఇవి క్లాత్ వచ్చి మంగళగిరి స్టైల్లో నేయించామండి. అంటే త్రిపుర సిల్క్ అంటే మామూలు సాదాగా ఉంటుంది యాక్చువల్గా, కానీ దాన్ని ఏం చేసామంటే మనం డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి మంగళగిరి స్టైల్లో నేయించామన్నమాట. తద్వారా ఏమవుతుందంటే చీరకి ఒక యాభై నుంచి వంద గ్రాములు వెయిట్ తగ్గుతుంది. దగ్గర దగ్గరగా వంద గ్రాములు వెయిట్ తగ్గుతుంది ఇట్లా మంగళగిరి స్టైల్లో నేయిస్తే లైట్ వెయిట్ వస్తుంది. అందు నుంచి మంగళగిరి స్టైల్లో నేయించాము. శారీ చూడండి, ఇది కుడివైపున ఐదు ఇంచులు కడ్డీ బోర్డర్ ఉంటుంది ఈ శారీకి. ఎడమ వైపున రెండున్నర ఇంచు కడ్డీ బోర్డర్ ఉంటుంది. కొన్ని సిల్వర్ జరీతో ఉంటాయి, కొన్ని గోల్డ్ జరీతో ఉంటాయి. ప్రతి శారీ కూడా పళ్ళు, బ్లౌజు, బోర్డరు ఒక కలర్ లో ఉంటుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా ఒక కలర్ లో ఉంటుంది. చూడండి, ఇది పళ్ళు, ఇది బోర్డరు, ఇది బ్లౌజు, ఈ మూడు ఒకే కలర్ లో ఉంటాయి. దాన్ని మనం పాట్నా కలర్ అంటాము. శారీ అంతా కూడా ఒక కలర్ లో ఉంటుంది, రెడ్ కలర్. ప్రతి శారీ మీద కూడా రెండు రకాల బుట్టాలు ఉంటాయి. ఒకటి గోల్డ్ జరీ తోటి, ఒకటి సిల్వర్ జరీ తోటి. ప్రతి బుట్టాలో కూడా మీనా వర్క్ ఉంటుంది. సిల్వర్ బుట్టాలో గోల్డ్ కలర్ ఉంటుంది, గోల్డ్ బుట్టాలో సిల్వర్ కలర్ ఉంటుంది. మీనా వర్క్ ఆపోజిట్ వేసాం అనమాట. ఈ బుట్టాలు చూడండి ఎంత నీట్ గా దగ్గర దగ్గర ఉన్నాయో. శారీ లాస్ట్ వరకు ఉంటాయండి. చూడండి, శారీ లాస్ట్ వరకు అరగజం తప్పనిచ్చి మిగతా శారీ అంతా బుట్టాలు ఉంటాయండి. ఇవి ఇదన్నీ బ్రీఫ్ గా డీటెయిల్స్. పళ్ళు వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు ఉంటుందండి. ప్రతి శారీకి కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. బోర్డర్ ఏ జరీ అయితే ఉందో పళ్ళు కూడా అదే జరీతో ఉంటుంది. అంటే గోల్డ్ ఉంటే గోల్డ్, సిల్వర్ ఉంటే సిల్వర్ ఉంటుంది. బోర్డరు ప్లస్ పళ్ళు ఒకే కలర్ లో ఉంటాయి. ఇక ఈ శారీ ఖరీదు విషయానికి వస్తే పంతొమ్మిది వందల రూపాయలు అండి. ఇది యాక్చువల్ గా ఇది కూడా వర్కౌట్ కాని రేటే, కానీ ఏంటంటే మనం ఫస్ట్ నుంచి కూడా ఈ మగ్గాలు స్టాండర్డ్ గా నేయిస్తున్నాము. మనకి నేసే వీవర్స్ కూడా కొంచెం వంద రూపాయలు తక్కువకే నేస్తున్నారు, అందువల్ల ఇవ్వగలుగుతున్నాం అండి మీకు ఈ రేటుకి. ఈ శారీ ఖరీదు వచ్చి పంతొమ్మిది వందలు. మనం వాడే మెటీరియల్ చాలా మంచి మెటీరియల్ వాడతామండి. జర్రీ కానీ యారన్ కానీ అంతా కూడా మంచిది వాడతాము. సో మీకు ఏంటంటే దీన్ని ఇప్పుడు డిస్కౌంట్ ఎలా ఇస్తున్నాం అంటే పంతొమ్మిది వందల శారీని నాలుగు వందలు లెస్ చేసి పదిహేను వందలకి ఇస్తున్నామండి నెట్ ప్రైస్ అండి. షిప్పింగ్ కూడా మేమే పెట్టుకుంటాం, మీరేం పే చేయాల్సిన అవసరం లేదు. ఇది త్రిపుర సిల్క్ బుటా శారీ మంగళగిరి స్టైల్లో నేయించాము అనమాట. ఎందుకంటే వెయిట్ తగ్గడం కోసం మంగళగిరి స్టైల్లో నేయించాము. చాలా బాగుంటాయి అన్ని శారీస్. ఇవి మెయిన్ గా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే washable saris, colour guarantee saris. మామూలుగా నార్మల్ వాష్, వాటర్ వాష్ చేసుకోవచ్చు అండి. సోప్ పెట్టుకుని కలర్ ఏం కాదు, కలర్ గ్యారంటీగా ఉంటుంది. చాలా బాగుంటాయి శారీస్. మీరు ఐరన్ చేసుకుని చక్కగా వాడేసుకోవచ్చు అండి. త్రిపుర సిల్క్ ఐటమ్ అండి ఇది. సో కావాల్సిన వాళ్ళు కావాల్సిన రంగుని స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. నలభై రంగులు దాకా ఉన్నాయి, అన్ని కూడా ఓపెన్ చేస్తానండి. అయితే ప్రతిసారి కూడా విత్ బ్లౌజ్ ఉంటుందండి. అన్నిటికీ నేను బ్లౌజులు చూపించను, కొంచెం ఫాస్ట్ గా చూపిస్తాను. సో మీకు కావాల్సిన రంగుని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ కలర్ పార్ట్ ఇది పళ్ళు బ్లౌజ్. దీనికి గోల్డ్ కలర్ జరీ వాడేవారు. చూడండి, పళ్ళుకి బోర్డర్కి గోల్డ్ కలర్ వాడాము. రెడ్ కలర్ రిచ్ రిచ్ పళ్ళు వస్తుంది యాజ్ it is గా. ఈ బుట్టాలు చూడండి ఎంత బాగున్నాయో, పీకాక్ అండ్ ఫ్లవర్. ఈ కలర్ వచ్చేటప్పటికి ఎల్లో మీద కనకాంబరం కల్లేత, ఎల్లో మీద కనకాంబరం కల్లేత. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ వస్తుంది. చాలా బాగుంటాయండి ఈ శారీస్ అయితే, చాలా అమ్మామండి. నచ్చిన వాళ్ళు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి రెడ్ కలర్ పళ్ళు బ్లౌజు శారీ అంతా కూడా ఇది ఎల్లో మీద రత్నాలు కల్నేత అండి. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా కల్నేత శారీ, అదే మగ్గం మీద శారీ అండి. ఎల్లో మీద రత్నాలు కల్నేత. చూడండి బుటాస్ ఎంత బాగా కనిపిస్తుంది, బ్యూటిఫుల్ బుటాస్. కేవలం పదిహేను వందలకే ఇస్తున్నాం ఇది. పంతొమ్మిది వందల రూపాయల శారీని నాలుగు వందలు లెస్ ఇస్తూ, అంటే నియర్లీ ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తూ మీకు ట్వంటీ పర్సెంట్ కంటే ఎక్కువే ఇస్తున్నట్టు అండి. ట్వంటీ పర్సెంట్ అంటే మూడు వందల ఎనభై రూపాయలే, కానీ మేము నాలుగు వందలు లెస్ చేసేస్తున్నాము. కేవలం పదిహేను వందలకే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, చంద్రకాంత పాట అనేది పళ్ళు బ్లౌజు చంద్రకాంత. శారీ వచ్చేటప్పటికి పెసర పచ్చ అండి, లైట్ పెసర అండి ఇది. చూడండి ఎంత బాగుందో శారీ కాంబినేషన్. దీనికి సిల్వర్ కలర్ జరీ వాడేవండి పళ్ళు కానీ బోర్డర్ కానీ. బుట్టాలు అయితే మాత్రం రెండు రకాల జరీలు ఉంటాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకున్నారు. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ ఏనండి. శారీ అంతా కూడా డార్క్ పెసర అండి. ఇందాక చూపించింది లైట్ పెసర, ఇది డార్క్ పెసర అండి. దీని మీద బుట్టాలు కూడా చాలా బాగున్నాయి. సింపుల్ గా చూడండి, ఎక్సలెంట్ గా ఉంటుందండి క్వాలిటీ మాత్రం. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకున్నారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి లెమన్ ఎల్లో శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. దీని మీద ఒకటి థ్రెడ్ బుట్ట, ఒకటి జరీ బుట్ట వేసామండి. దీనికి కావాలని ఆర్డర్ అన్నమాట, మనకి ఆర్డర్ కోసం వేయించాము. ఒకటి జరీ బుట్ట, ఒకటి థ్రెడ్ బుట్ట. చాలా బాగుంటాయండి ఐటమ్స్. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, బిస్కెట్ కలర్ పార్ట్నర్ అండి ఇది. చూడండి, పళ్ళు బ్లౌజు బిస్కెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత అండి ఇది. ఇది యాక్చువల్ గా సీ గ్రీన్ మీద పింక్ కల్నేత అండి. సీ గ్రీన్ మీద పింక్ కల్నేత చాలా బాగుంటుంది. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో. పళ్ళు బ్లౌజు వచ్చేటప్పటికి బిస్కెట్ కలర్, శారీ అంతా కూడా కల్నేత శారీ. సీ గ్రీన్ మీద పింక్ కలర్ కల్నేత బుట్టాస్ చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నాండి. మనకి డిఫరెంట్ గా ఉంటాయండి కలర్స్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ కలర్ పార్ట్నర్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ ఆరెంజ్ కలర్ ఉంటుంది. శారీ అంతా కూడా బిస్కెట్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, biscuit colour sari, orange with biscuit, excellent గా ఉంటుందండి ఈ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడగండి. కలర్ కాంబినేషన్ అండి, ఆర్ బ్లూ పార్ట్నర్ అండి, అంటే రాయల్ బ్లూ అండి. చూడండి ఎంత బాగా కనబడుతుందో పళ్ళు, రాయల్ బ్లూ కలర్. శారీ వచ్చేటప్పటికి పింక్ కలర్ అండి, డార్క్, కొంచెం డార్క్ కలర్ పింక్ ఇది. దీని మీద బుట్టాస్ చూడండి ఎంత బాగున్నాయి. రెండు కూడా ఫ్లవర్ బుట్టాస్ అయినండి, ఎక్సలెంట్ గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ లెమన్ ఎల్లోని ఇందాక చూపించాను కదా, అదే కలర్ కాంబినేషన్. కాకపోతే ఈ బుట్టాలు మార్పండి. చూడండి, ఇది పీకాక్ విత్ ఫ్లవర్ బుట్టాలు, మొత్తం కూడా థ్రెడ్ బుట్టాస్ అనమాట. చాలా బాగుందండి శారీ. కావాలని నేయించాము కొన్ని శారీస్ ఈ విధంగా. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, బిస్కెట్ కలర్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ బిస్కెట్ కలర్, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. శారీ వచ్చేటప్పటికి సీ గ్రీన్ అండి. ఇందా చూపించాను కదా, సీ గ్రీన్ మీద రెడ్ కలర్ నేత, పింక్ సారీ సీ గ్రీన్ కి పింక్ కలర్ నేత వేయించాం దీని మీద, అది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి సీ గ్రీన్ కి సీ గ్రీన్ డైరెక్ట్ కలర్ అనమాట. చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. బిస్కెట్ కలర్ పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది మ్యాంగో కలరు పళ్ళు బ్లౌజ్ అండి. చూడండి, సిల్వర్ జరీ వాడాము. శారీ అంతా కూడా కల్నేత అండి ఇది. ఇది రెడ్ మీద కల్నేత అండి. చూడండి ఎంత బాగుందో, రెడ్ మీద గ్రీన్ కల్నేత శారీ చాలా డిఫరెంట్ గా ఉందండి. బుటాస్ కూడా పీకాక్ ఫ్లవర్ బుటాస్ చాలా బాగుంది. కల్నేత శారీ అండి ఇది. రెడ్ కలర్ మీద గ్రీన్ కల్నేత అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మ్యాంగో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో, రెడ్ విత్ బాటిల్ గ్రీన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ వస్తుంది. ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్. ఈ యొక్క బుటాస్ అండి. చూడండి ఎంత బాగున్నాయో, రెండు కూడా ఫ్లవర్ బుటాస్. చాలా డిజైన్స్ వస్తాయండి. దగ్గర దగ్గరగా ఒక పది డిజైన్లు కనబడతాయి మీకు మొత్తం నలభై చీరల్లో. చాలా డిఫరెంట్ గా ఉంటాయండి డిజైన్స్, ఒకదానికి ఒకదానికి కలవు, చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు అడిగి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి పాట్నా అనేది. చూడండి, రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి చాక్లెట్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో చాక్లెట్ కలర్, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి బుటాస్. చూడండి ఎంత అట్రాక్టివ్ గా ఉందో. ఇది చాలా మంచి క్వాలిటీ మెటీరియల్ అండి. Tripura silk washable saris, colour guarantee saris, మంచి బుట్టా శారీస్, చాలా రీజనబుల్ ప్రైస్. మీకు జర్రీ బుట్టాలతోటి పదిహేను వందలకి చీర రావడం అనేది చాలా రేర్ విషయం అండి ఇది. సో కాబట్టి మీరు ఇది ఒరిజినల్ హ్యాండ్లూమ్ అండి, హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. చేతి మగ్గాల మీద మేము నేయించామండి మా వీవర్స్ చేత, అందులో ఎలాంటి డౌట్ అక్కర్లేదు మీకు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ప్యారెట్ గ్రీన్ పాట్నా అండి ఇది. పళ్ళు బ్లౌజు ప్యారెట్ గ్రీన్, శారీ అంతా కూడా డార్క్ చాక్లెట్ అండి. ఇది ఒక రకమైన chocolate colour, peacock and flower design, చాలా బాగుందండి శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నాల కలరు పళ్ళు బ్లౌజు, శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో బాటిల్ గ్రీన్ శారీ. దీని మీద బుట్టాస్ ఎక్సలెంట్ గా ఉన్నాయి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రత్నాలు వస్తుంది. ఎక్సలెంట్ గా ఉన్నాయండి శారీస్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఆరెంజ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఆరెంజ్ కలర్ పళ్ళు ఇది, ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా లైట్ సీ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో, చాలా స్టైలిష్ గా ఉందండి, అఫీషియల్ గా ఉంటుంది colour. Light sea green colour అండి, ఎక్సలెంట్ గా ఉంది. ఆరెంజ్ విత్ సీ గ్రీన్ మంచి కాంబినేషన్ అండి, ఇది మిస్ చేసుకోవద్దండి ఈ కలర్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి కలర్ పాట్న శారీ అంతా కూడా మిలిటరీ గ్రీన్. చూడండి ఎంత బాగుందో రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజు. చూడండి పళ్ళు రిచ్ పళ్ళు సిల్వర్ జరీ తోటి వేసాము. ఇది వచ్చేటప్పటికి శారీ మిలిటరీ గ్రీన్ కలర్ అండి ఇది. దీని మీద రెండు రకాల బుట్టాలు ఎక్సలెంట్ గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, లైట్ పెసర పాట్నా అండి. పళ్ళు బ్లౌజు లైట్ పెసర, శారీ అంతా కూడా రాయల్ బ్లూ అండి. చూడండి ఎంత బాగుందో, ఆర్ బ్లూ అంటాము. ఎక్సలెంట్ గా ఉందండి శారీ. బుటాస్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా సేమ్ రాయల్ బ్లూ పాట్నా అండి. పళ్ళు బ్లౌజు ఆర్ బ్లూ ఉంటుంది. శారీ వచ్చేటప్పటికి రమ్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో రమ్ కలర్. దీని మీద బుటాస్ కొత్త కలర్ అనేది చాలా లేటెస్ట్ గా వచ్చింది, చాలా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. మరీ మరీ మేము చెప్పేది ఏంటంటే మీకు ఇవి వాషబుల్ శారీస్, మీరు చక్కగా వాష్ చేసుకుని ఐరన్ చేసుకుని రెగ్యులర్ గా వాడుకోవచ్చు అండి. గంజి పెట్టాల్సిన అవసరం లేదండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ కలర్ పాట్న, పళ్ళు బ్లౌజ్ రెడ్ వస్తుంది. శారీ అంతా కూడా పాచి గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో, పాచి రంగు అంటే గచ్చకాయ రంగులో ఉందనుకోండి.
పాచ గ్రీన్ కంటే గచ్చకాయ రంగు కరెక్ట్ అండి. చూడండి ఎంత బాగుందో, గచ్చకాయ రంగులో ఉంది. రెడ్ కలరు పళ్ళు బ్లౌజ్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలర్ పాట్న, పళ్ళు బ్లౌజ్ మ్యాంగో కలర్. శారీ వచ్చేటప్పటికి రత్నావళి కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, డైరెక్ట్ రత్నావళి కలర్ అనేది సింగిల్ కలర్ అనమాట. చాలా బాగుంటుందండి. బుటాస్ కూడా చాలా బాగున్నాయి. పీకాక్ విత్ ఫ్లవర్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా రీజనబుల్ గా ఇస్తున్నానండి శారీస్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజు. శారీ వచ్చేటప్పటికి కల్నాథ్ శారీ అండి. ఇది పింక్ మీద మ్యాంగో కల్నాథ్ అండి. పింక్ మీద మ్యాంగో కల్నాథ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కల్నాథ. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, బిస్కెట్ పాట్నా అండి. ఇది బిస్కెట్ కలర్ పాట్నాకి గ్రే కలర్ శారీ. బుటాస్ చూడండి ఎంత బాగున్నాయో. ఫ్లోరల్ బుటాస్ రెండు కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. బిస్కెట్ కలర్ పాట్నాకి గ్రే కలర్ శారీ. ఇది ఒక కలర్ అండి, చంద్రకాంత కలర్ అండి. ఇది లైట్ చంద్రకాంత పళ్ళు బ్లౌజ్. శారీ వచ్చేటప్పటికి మ్యాంగో కలర్ అండి. చూడండి ఎంత బాగుందో మ్యాంగో కలర్ శారీ. బుట్టాస్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్. శారీ వచ్చేటప్పటికి పిస్తా గ్రీన్ అండి. ఇది ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి పిస్తా గ్రీన్ శారీ అండి. బుటాసు ఈ శారీస్ అయితే నాలుగైదు చీరలు నేయించామండి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు అడగండి. చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్. ఎక్కువ నేయించాం అనమాట శారీస్. సూపర్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది లైట్ పెసర పళ్ళు బ్లౌజ్ అండి. లైట్ పెసర పళ్ళు బ్లౌజ్. శారీ అంతా కూడా బ్రౌన్ కలర్ అండి. చూడండి, బ్రౌన్ కలర్ శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి లైట్ పెసర. బుటాసు చాలా బాగా కనిపిస్తుందండి ఈ కలర్ లో. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజు. శారీ వచ్చేటప్పటికి గ్రే కలర్ అండి. చూడండి, మంచి కాంబినేషన్ అండి ఇది. రత్నావళి విత్ గ్రే సూపర్ కాంబినేషన్ అండి. బుటాస్ కూడా చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. Hundred percent pure handloom. ఇది మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజు. శారీ వచ్చేటప్పటికి రెడ్ కలర్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. మ్యాంగో విత్ రెడ్ బుటాస్ చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. మంచి కాంబినేషన్ అండి. మ్యాంగో రెడ్ చాలా మంది ఇష్టపడతారు. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇవి ఫోల్డింగ్ వేసి ఉన్నాయండి, అందువల్ల వీటిని ఓపెన్ చేయట్లేదు. అంటే కొంతమంది ఎవరో ఆర్డర్ ఇచ్చి అమౌంట్ వేయకపోతే పంపించలేదు అనమాట. ఇది చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి.
మొన్న చెప్పాను కదండి పాట్నా కలర్స్ ఉంటాయండి అన్ని. అంటే పళ్ళు, బ్లౌజు, బోర్డర్ కూడా. ఈ బోర్డర్ లో ఉన్న కలరే పళ్ళు బ్లౌజు ఉంటుంది అనమాట. ఇవ్వండి లోపల చూడండి, చాక్లెట్ కలర్ అనమాట. పళ్ళు బ్లౌజు ఏ కలర్ అయితే ఉంటుందో లోపల కూడా అదే కలర్ ఉంటుంది. శారీ వచ్చేటప్పటికి పింక్ కలర్ అండి. బుటాస్ కనిపిస్తున్నాయి కదా, చాలా బాగుంటుందండి కాంబినేషన్. కాకపోతే ఫోల్డింగ్ వేసి ఉంది, అందువల్ల ఓపెన్ చేయట్లేదు. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి విత్ రెడ్ అండి. పళ్ళు బ్లౌజు బార్డరు రెడ్ కలర్ లో ఉంటుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్, చాలా మంచి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి, రెడ్ విత్ చాక్లెట్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజు, శారీ అంతా కూడా చాక్లెట్ కలర్. చూడండి బుటాస్ ఎంత బాగా కనబడుతున్నాయో. ఇది తామర పువ్వు, చాలా బాగుందండి. తామర పువ్వు చాలా బాగుందండి శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. రెడ్ కలర్ పార్ట్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ సీ గ్రీన్. ఇది చాలా మంచి కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి సీ గ్రీన్ కలర్ శారీ అండి, చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. ఇది ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి గ్రే కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. పీకాక్ బుట్ట చూడండి, పీకాక్ లో కన్నుకి ముక్కుకి మీనా కలర్ ఉంది. వైట్ జరీ జూమ్ చేసి చూపించమ్మా. పీకాక్ లో కన్నుకి ముక్కుకి మీనా కలర్ సింపుల్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎక్సలెంట్ గా ఉంది కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ప్యారెట్ గ్రీన్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ ప్యారెట్ గ్రీన్. శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి. ఇది వైలెట్ మీద రెడ్ కల్నేత లాగా కనిపిస్తుంది. ఆరెంజ్ వైలెట్ కాంబినేషన్ అండి. ఇది కల్నేత చాలా బాగుంది. ఇది కూడా పీకాక్ బుట్ట అనేనండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా గ్రీన్ కలర్ పాట్న, పళ్ళు బ్లౌజు గ్రీన్, శారీ వచ్చేటప్పటికి వైలెట్ కలర్ అండి. చాలా బాగుంది చూడండి. పీకాక్ బుట్టాస్ అండి, చాలా ఎక్సలెంట్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ విత్ బాటిల్ గ్రీన్ అండి. పళ్ళు బ్లౌజ్ ఆరెంజ్ వస్తుంది, శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్. చూడండి ఎంత బాగుందో బుట్ట. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ విత్ రాయల్ బ్లూ అండి. పళ్ళు బ్లౌజ్ ఆరెంజ్ వస్తుంది, శారీ అంతా కూడా రాయల్ బ్లూ అండి. దాని మీద బుటాసు, ఇది ఫ్లవర్ బుట్ట, ఇది పీకాక్ బుట్ట అండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు తీసుకోండి అంటే పళ్ళు బ్లౌజ్ కనబడితే బాగుంటుంది. ఇప్పుడు తీయండి స్క్రీన్ షాట్, చాలా బాగుంటాయండి ఇవి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక శారీ అండి. ఇది యాక్చువల్ గా క్రీమ్ ఆరెంజ్ శారీ అండి. ఇది ఇది ఆరెంజ్ కలర్ పళ్ళు, శారీ అంతా కూడా క్రీమ్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. దీనికి బ్లౌజ్ లేదండి. ఇది cream orange sari, cream colour sari వస్తుంది, ఆరెంజ్ కలర్ పళ్ళు వస్తుంది. చూడండి శారీ ఎంత బాగుందో, బుట్టాస్ అంతా బాగుంటుంది. కాకపోతే ఈ శారీకి మైనస్ ఏంటంటే బ్లౌజ్ లేదు, వీవర్ మిస్టేక్ వల్ల బ్లౌజ్ రాలేదండి. సో దీన్ని ఇంకొక నూట యాభై రూపాయలు తగ్గించిస్తున్నాం, అంటే కేవలం పదమూడు వందల యాభై రూపాయలకే మీకు ఈ శారీ ఇస్తామండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. వితౌట్ బ్లౌజ్ శారీ అని అడిగితే ఇస్తాము. ఆరెంజ్ కలర్ పాట్న క్రీమ్ కలర్ శారీ. ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం త్రిపుర సిల్క్ బుట్టా శారీస్, అది కూడా మంగళగిరి స్టైల్లో నేయించాము వెయిట్ తగ్గించడం కోసం. Washable saris, colour guarantee saris, మంచి బుట్టా శారీస్ అండి. కాస్ట్ వచ్చి పంతొమ్మిది వందలు అండి శారీ ఖరీదు. అయితే మీకు ట్వంటీ పర్సెంట్ త్రీ ఎయిటీ, ఆ ఇరవై రూపాయలు కూడా ఎందుకులేని నాలుగు వందల రూపాయలు లెస్ చేసి మీకు పదిహేను వందల రూపాయలకి ఇస్తున్నామండి శారీని. సో ఎవరికి కావాల్సిన శారీని, కలర్ని, బుట్టాని, మోడల్ని వాళ్ళు స్క్రీన్ షాట్లు తీసుకుని అడగండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో చివరగా మాది ఒక చిన్న విన్నపం అండి. మా వీడియోని చూడగానే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.